ప్రభాస్ గురించి పిచ్చి పిచ్చిగా వాగితే గూబ పగులుద్ది అంటూ ప్రెస్ పై మంచు విష్ణు ఫైర్. మంచు విష్ణు ఇలా ఫైర్ అయ్యేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట. Manchu Vishnu dream project Kannappa movie గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఈ మూవీలో ఎంతో మంది ప్రముఖులు ప్రధానమైన పాత్రలు పోషిస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ రుద్ర రూపంలో కనిపించబోతూ ఉన్నాడు. రుద్ర పాత్రలో ప్రభాస్ కనిపించుతున్నటువంటి తీరు ఇప్పటికే అందరినీ ఆకట్టుకుంది. టీజర్ మాత్రం రుద్ర లుక్స్తోనే హైప్కి తీసుకువెళ్ళాయని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి యొక్క ప్రభాస్ గురించి కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నారట ప్రెస్ మీట్లో. ఇక ప్రెస్ వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ప్రభాస్ ఈ యొక్క కీలకమైన పాత్ర పోషించడానికి ఏదో ఒక ఆలోచన ఉండే ఉంటుంది. తన పెదనాన్న కృష్ణంరాజు గారు ఒకప్పుడు కన్నప్ప మూవీలో నటించాడు కదా, అందుకోసమని ఇప్పుడు ప్రభాస్ కూడా ఈ సినిమాలో నటిస్తున్నాడేమో అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారట. దీంతో స్పందించిన మంచు విష్ణు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ ప్రెస్ వాళ్ళందరూ కూడా ఏదేదో మాట్లాడుకుంటున్నారు, ప్రభాస్ గురించి వారికి పూర్తిగా తెలియదు. ప్రభాస్ స్నేహం కోసం ఏమైనా చేస్తాడు. ఇక ప్రభాస్ కేవలం తన పెదనాన్న భక్త కన్నప్ప మూవీలో నటించినందుకు ఈ మూవీలో నటించడం లేదు. మేము ఈ మూవీ కోసం ప్రభాస్ని అడగగానే వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఓకే చెప్పాడు. ఆయన లాంటి ఒక గొప్ప స్నేహితుడు నాకు దొరకడం చాలా అదృష్టం. ఒక స్నేహితుడిగా నేను లాభాల్లోకి రావాలని నాకు పూర్తి సహకారాలు చేస్తానని ఆయన మాట ఇచ్చి మరి ఈ కన్నప్ప మూవీలో రుద్ర పాత్రకి ఒప్పుకున్నాడు. అలాంటి గొప్ప మహానుభావుడు ప్రభాస్ గురించి ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా అసలు ఊరుకునేదే లేదు అంటూ ప్రెస్ వాళ్ళపై కాస్త ఫైర్ అయ్యారట మంచు విష్ణు. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.